హాయ్ అండి, hello, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం చెప్పుకుంటున్నాం saptapadi serial ఎపిసోడ్ 52, అంటే నవంబర్ 20th రోజు జరిగిన ఎపిసోడ్ గురించి ఇప్పుడు నేను మీకు వివరించబోతున్నాను. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక్క లైక్ అయితే ఇవ్వండి. ఆడపిల్లని కూడా చూడకుండా కాలేజ్లో అందరి ముందు చెంప కమిలిపోయేటట్టు కొడతాడా? చూడండి తన చెంప ఎంతలా కందిపోయిందో. వెళ్ళి వాడిని అడగండి, ఇలాగే వదిలేస్తే ఇంకెలాగా చెప్పండి అని శోభ ఈశ్వర్ ప్రసాద్తో అంటుంది. అవును డాడ్, వెళ్ళి వాడిని అడగండి డాడ్, ఇలా ఆడపిల్లల్ని కొడుతుంటే ఎలా డాడ్ అని మయూక కూడా తన తండ్రిని రెచ్చగొడుతుంది. అలా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఈశ్వర్ ప్రసాద్ని రెచ్చగొడతారు. దాంతో ఈశ్వర్ ప్రసాద్ అరవింద్ అక్షితాని ఎందుకు కొట్టాడో కనుక్కుందామని అరవింద్ దగ్గరకు బయలుదేరుతుండగా, పదబావా నేను కూడా వస్తాను అని పుల్లయ్య కూడా ఈశ్వర్ ప్రసాద్ వెంట వెళ్తాడు. ఇదిలా ఉంటే కస్తూరి ఆవేశంగా లేచి, నేనిప్పుడే ఆ ఈశ్వర్ ప్రసాద్ ఇంటికి వెళ్ళి మొహం పట్టుకొని అడుగుతాను కూతుర్ని ఎలా పెంచావని అంటూ ముందుకు కదులుతుండగా, అమ్మా అమ్మా ఆగమ్మా, ఏం చేస్తున్నావు అమ్మా, నువ్వు కూడా అన్నీ తెలిసి నువ్వు కూడా ఇలా చేస్తే ఎలా అని మైత్రి అంటుంది. ఇప్పటికే నీకు మామయ్యకి మధ్య మాట్లాడుకోలేనంత దూరం ఉంది, దాన్ని ఇంకా పెంచుకుంటూ పోతావా అని అడుగుతుంది. నీ ఉద్దేశం ఏంటే అని మైత్రి నానమ్మ అడుగుతుంది. మామయ్యను బావను ఎలాగైనా కలపాలి, అందుకోసమే నేను చాలా ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పుడిప్పుడే వాతావరణం అనుకూలిస్తుంది, ఇలాంటి సమయంలో నువ్వు వెళ్ళి ఆ ఇంట్లో గొడవ పెడతావా అమ్మా అని అడుగుతుంది మైత్రి. ఇందులో గొడవ పెట్టడానికి ఏముందక్క అని అడుగుతుంది లహరి. అక్షిత అసలే షార్ట్ టెంపర్, ఆవేశంలో ఏదైనా చేసుకుంటే జరగకూడనిది ఏదైనా జరిగితే మామయ్య ఎంత బాధపడతాడో ఆలోచించావమ్మా? మీ మామయ్య వల్ల అరవింద్కి జరగకూడని నష్టం ఎప్పుడో జరిగిపోయింది, అది నీకు కనిపిస్తలేదా? దాని గురించి నువ్వు ఆలోచించావా అని కస్తూరి అడుగుతుంది. అక్షిత ఈపాటికే ఇంట్లో నానా రచ్చ చేసి ఉంటుంది. జరిగిన నిజాన్ని దాచేసి మామయ్యకు వేరేలా ప్రొజెక్ట్ చేసి ఉంటుంది. మామయ్యని ఏదో ఒక నిర్ణయం తీసుకునేలా ఇరకాటంలో పెడుతుంది అంటుంది మైత్రి. మీ మామయ్య మహానుభావుడు కదా, చూద్దాం కూతురు వైపు నిలబడతాడో కొడుకు వైపు నిలబడతాడో అని అడుగుతుంది కస్తూరి. అనవసరంగా మీరందరూ కలిసి మామయ్యని ఇబ్బంది పెట్టొద్దమ్మా, నేను ఇప్పుడే ఆ ఇంటికి వెళ్ళి గొడవ పెద్దది కాకుండా చూస్తాను అంటుంది మైత్రి. వద్దు, నువ్వు ఆ ఇంటికి వెళ్ళడానికి వీల్లేదు, జరిగిన అవమానం సాల్దా? నిజంగా మీ మామయ్య మంచోడైతే మనసే ఉంటే ఆ అక్షితాన్ని తీసుకొచ్చి నీ కాళ్ళ మీద పడేసి సారీ చెప్పేవాడు.
అలా చేసి ఉంటే నేనే మీ మామయ్యతో ఇంతకు ముందులాగా మంచిగా మాట్లాడేదాన్ని. అమ్మా, అలా జరగాలి అంటే మామయ్యకి అసలు విషయం తెలియాలి కదా అని చెప్తుంది మైత్రి. ఇదిలా ఉంటే అరవింద్ ఏదో పని మీద ఇంట్లో నుంచి తన బైక్ మీద అలా బయటకు వెళుతూ ఉండగా అప్పుడే ఈశ్వర్ ప్రసాద్ కారు అరవింద్ బైక్ ముందు ఆగుతుంది. కారులో నుంచి పుల్లయ్య దిగి అరవింద్ను చూసి చిటికేసి మరీ, ఏయ్ బావొచ్చాడు, నీతో మాట్లాడాలంట, ఇలా రా అని పిలుస్తాడు. దాంతో అరవింద్ కూడా బైక్ దిగుతాడు. అప్పుడే ఈశ్వర్ ప్రసాద్ కూడా కార్ దిగి అరవింద్ దగ్గరకు నడుచుకుంటూ వస్తాడు. ఈశ్వర్ ప్రసాద్ను చూసి అరవింద్, మీరు వస్తారని నాకు ముందే తెలుసు సార్, కాకపోతే ఎప్పుడో వస్తారనుకున్నా, రావడం కొంచెం ఆలస్యమైంది. రే విక్కీ, నేను చెప్పలేనా ఈ పెద్ద మనిషి వస్తాడు, నా కాలర్ పట్టుకుంటాడని? చెప్పినట్టుగానే వచ్చాడు చూడండిరా అంటాడు అరవింద్. నీ కాలర్ పట్టుకోవడానికి రాలేదు, నీ పీక పట్టుకోవడానికి వచ్చాడు అని పక్కనే ఉన్న పుల్లయ్య అంటాడు. అని ఈశ్వర్ ప్రసాద్ పుల్లయ్య వంక కోపంగా చూస్తాడు. అది కాదు బబ్లు అనగానే ఈశ్వర్ ప్రసాద్, బబ్లు కాదు అరవింద్ నా పేరు, మా అమ్మ పెట్టుకున్న పేరు అది, అరవింద్ అని పిలువు అంటాడు అరవింద్. సరే బబ్లు, నీకు మీ అమ్మ అరవింద్ అని పిలుచుకుంటే నేను ముద్దుగా పెట్టుకున్న పేరు బబ్లు అనగానే పుల్లయ్య పక్కనే ఉండి మనసులో ఈయన దెబ్బలాడటానికి వచ్చాడా ముద్దులాడటానికి వచ్చాడా అనుకుంటాడు. మీ ముద్దు ముచ్చట పక్కన పెట్టి ఎందుకొచ్చారో చెప్పండి, నాకు అవతల చాలా పనులున్నాయి అని అరవింద్ చిరాగ్గా అంటాడు. ఏం లేదు బబ్లు, నువ్వు అక్షితని కొట్టావంట కదా, తను చాలా ఏడుస్తుంది, దాని గురించే కనుక్కుందామని వచ్చాను అంటాడు ఈశ్వర్ ప్రసాద్. ఎందుకు కొట్టానో చెప్పలేదా అని అడుగుతాడు అరవింద్. ఈశ్వర్ ప్రసాద్ కూతురిని కొట్టావంట కదా అంటాడు పుల్లయ్య. ఈశ్వర్ ప్రసాద్ గారి కూతురు కాబట్టే ఒక్క చెంపదెబ్బే కొట్టాను, లేకపోతేనా అని కోపంగా అంటాడు అరవింద్. అన్నగా తనను కొట్టే హక్కు నీకుంది అరవింద్ అంటాడు ఈశ్వర్ ప్రసాద్. ఈ మాటలే వద్దు, హక్కులు బంధాలు అంటూ లేనిపోయిన ఉచ్చులు బిగించొద్దు సార్, మీ కూతురు చేయకూడని తప్పు చేసింది, ఒక ఆడపిల్ల పరువు మర్యాదలతో ఆడుకుంది అంటాడు. ఇంతలోనే పుల్లయ్య పక్కనుండి, బావా ఉట్టి అబద్ధాలు కోరు, కొట్టాలనుకున్నాడు కొట్టాడు, ఇప్పుడు భయమేస్తున్నట్టుంది, అందుకే తప్పును నెట్టేస్తున్నాడు అని అంటాడు. ఆ మాటకు అరవింద్ కోపం వచ్చి, నోర్మొయ్, నాలో ఉంది ఆయన రక్తమే అయినా నా ప్రవర్తనలో నిజాయితీ ఉంది, ఎవరి మీదైనా చేయి లేపానంటే ఉట్టిగా లేపను, ఏదో తప్పు జరిగితేనే లేపుతాను. నువ్వు చేయి చేసుకున్నంత తప్పు నా మేనకోడలు ఏం చేసింది అని పుల్లయ్య ఆవేశంగా అడుగుతాడు. ఒక పనికి మాలిన పని చేసింది, ఫేక్ వీడియో ఎడిట్ చేసి మైత్రి గారి పరువు అంతా తీసింది. ఆ వీడియో చూసే ధైర్యం మీకుందా? ఉందా అంటే చెప్పండి చూపిస్తాను అని వెంటనే జేబులో నుంచి తన ఫోన్ని తీసి ఆ వీడియోని ఈశ్వర్ ప్రసాద్కి చూపిస్తాడు. ఆ వీడియో చూసిన ఈశ్వర్ ప్రసాద్ షాక్ అవుతాడు. సిగ్గుతో తల కిందికి వేసుకుంటాడు.
ఆడదాని జీవితంతో ఆడుకోవడం మీకు అలవాటే కదా. అదే అలవాటు అదే పోలిక మీ కూతురుకు కూడా వచ్చింది. పెంపకమే అలాంటిది మరి అని అంటాడు అరవింద్. మా బావ క్యారెక్టర్ గురించి, మా బావ పెంపకం గురించి తప్పుగా మాట్లాడతావా? ఎంత ధైర్యంరా నీకు? రే ఆవారాగా పెరిగావురా నువ్వు, అలాంటి మాటలే వస్తాయి నీకు అంటూ పుల్లయ్య ఒకవైపు రెచ్చిపోతుంటాడు. దాంతో ఈశ్వర్ ప్రసాద్ రేయ్ ఆపరా అని పుల్లయ్య మీద కోపంగా అరుస్తాడు. అయినా పుల్లయ్య ఆపకుండా, రేయ్ గాలికి పెరిగావురా నువ్వు, మా బావ పెంపకం గురించి మాట్లాడతావారా నువ్వు, థూ నీ బతుకెవడికి తెలియదురా అని నోరు పారేసుకుంటుండగా మళ్ళీ ఈశ్వర్ ప్రసాద్ రేయ్ ఆపమని చెప్పానా అని కోపంగా అరుస్తాడు. బావా నీకు తెలియదు బావా, ఆగు బావా నువ్వు, అమ్మా అయ్యా అని అడుక్కు తినే బతుకురా నీది, నిన్ను వదిలిపెట్టను, నీ అంతు చూసే తీరుతాను ఈరోజు అంటూ అరవింద్ మీదకి కలబడి అరవింద్ షర్టును పట్టుకుంటాడు. అరవింద్ కూడా పుల్లయ్య షర్ట్ కాలర్ పట్టుకుంటాడు. అలా ఇద్దరూ పెనుగులాడుతూ ఉండగా వాళ్ళను తప్పించడానికి విక్కీ వాళ్ళు ట్రై చేస్తూ ఉంటారు. ఈశ్వర్ ప్రసాద్ కూడా రే ఆగండ్రా ఆగండ్రా అంటూ వాళ్ళిద్దరిని తప్పించబోతుండగా అప్పుడే అరవింద్ ఒక్కసారిగా పెనుగులాటలో పుల్లయ్యను తోసేస్తాడు. అనుకోకుండా అరవింద్ చెయ్యి ఈశ్వర్ ప్రసాద్కి తగులుతుంది. దాంతో ఈశ్వర్ ప్రసాద్ అల్లంత దూరాన ఉన్న కారు మీద వెళ్ళి పడతాడు. చుట్టుపక్కల వాళ్ళందరూ అలాగే చూస్తుండిపోతారు. ఈశ్వర్ ప్రసాద్ అవమానంగా ఫీల్ అవుతాడు. ఈశ్వర్ ప్రసాద్ను చూసి అరవింద్ కూడా బాధపడతాడు. ఇంతలోనే పుల్లయ్య, అనుకున్నాను ఇలాంటిదేదో జరుగుతుందని ముందుగానే అనుకున్నాను. ఒక ఆడపిల్లని ఎందుకు కొట్టావని అడగటానికి వస్తే ఈ పెద్ద మనిషిని తోసేస్తావా నువ్వు, కన్న తండ్రిని కూడా చూడకుండా? చూస్తున్నారుగా మీరందరూ చూస్తున్నారుగా అంటూ పక్కన ఉన్న వాళ్ళందరినీ రెచ్చగొడతాడు పుల్లయ్య. ఇంతలోనే విక్కీ వచ్చి, రేయ్ ఏంట్రా నువ్వు చేసింది అని అడుగుతాడు. రేయ్ నేనేం చేశాన్రా, నేనేమైనా కావాలని చేశానా? మధ్యలో వచ్చారు, ఆ స్ట్రగుల్లో ఆయన అనుకోకుండా ఇలా చేతగిలి పడిపోయారు అంటాడు అరవింద్. ఇంతలోనే విక్కీ ఈశ్వర్ ప్రసాద్తో, సార్ సారీ సార్, మా వాడిది ఆవేశం, ఏమనుకోవద్దు అంటాడు. ఆ అని ఈశ్వర్ ప్రసాద్ సైలెంట్గా తల కిందికి వేసుకుంటాడు. ఇంతలోనే పుల్లయ్య మళ్ళీ, బావా ఈయన్ని మాత్రం వదిలిపెట్టొద్దు బావా, పోలీస్ కంప్లైంట్ ఇద్దాం వీడి మీద అంటూ మళ్ళీ రెచ్చిపోతాడు. ఇంతలోనే మళ్ళీ ఈశ్వర్ ప్రసాద్తో, బావా రా బావా పోదాం అంటూ ఈశ్వర్ ప్రసాద్ చేయి పట్టుకుని మరీ కారు ఎక్కించి కూర్చోబెడతాడు. ఆ తర్వాత వెళ్తూ వెళుతూ, రేయ్ నరకం చూడటానికి రెడీగా ఉండు నువ్వు అని వార్నింగ్ ఇచ్చి మరీ వెళ్ళిపోతాడు పుల్లయ్య. ఇదిలా ఉంటే మైత్రి ఈశ్వర్ ప్రసాద్ ఇంటికి చేరుకుంటుంది. అప్పటికి ఇంట్లో అందరూ ఉండడం వల్ల మైత్రిని చూసి కోపంతో రగిలిపోతుంటారు ఈశ్వర్ ప్రసాద్ కూతుళ్ళు. మైత్రి మెల్లిగా నడుచుకుంటూ శోభ దగ్గరకు వెళ్ళి అత్తయ్య అనగానే, మీ బావ తరఫున రాయబారానికి వచ్చావా అని శోభ కోపంగా అడుగుతుంది.
లేదత్తయ్య, నేను మీకు క్షమాపణలు చెప్పడానికి వచ్చాను అంటుంది మైత్రి. ఏ, ఆయన గారు రావచ్చు కదా, ఈగో అడ్డొచ్చిందా అని మయూక అంటుంది. నువ్వు వస్తున్నట్టు వాడికి చెప్పే వచ్చావా, చెప్పకుండా వచ్చావా అని శోభ అడుగుతుంది. చెప్తే ఎందుకు రానిస్తాడు మమ్మీ, చెప్పకుండానే వచ్చుంటుంది అంటుంది మయూక. వాడు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అక్షిత వాడి చెల్లి. కాలేజీలో అందరి ముందు చెల్లిని అవమానించడం ఏంటి, చెంప పగల కొట్టడం ఏంటి? ప్రతి విషయంలోనూ మావయ్య అరవింద్నే సపోర్ట్ చేస్తారా? అలా అని ఏం చేసినా చెల్లిపోతుందా? ఎవరు అడగరనుకుంటున్నాడా? జరిగిన అవమానానికి అక్షిత కుమిలి కుమిలి ఏడుస్తుంది అంటుంది శోభ. తప్పు ఎవరి వల్ల జరిగినా ఎవరు చేసినా తప్పు తప్పే అత్తయ్య. మనమందరం పరాయి వాళ్ళం కాదు, దగ్గర వాళ్ళం, ఒకరికొకరం కావాల్సిన వాళ్ళం. ఆవేశంలో ఏదైనా తప్పులు జరిగితే సర్దుకుపోవాలి కానీ బంధాలను దూరం చేసుకోకూడదు. ఆ విషయం సర్ది చెప్తామనే వచ్చాను అంటుంది మైత్రి. మా చెల్లికి జరిగిన అవమానానికి ఇక్కడెవరు తేలిగ్గా తీసుకోలేం. నీ ప్రవచనాలు వినటానికి ఇక్కడెవరు సిద్ధంగా లేరు. ఇక నువ్వు వెళ్ళొచ్చు అని మయూక కోపంగా అంటుంది. ఇంతలోనే అంజలి కూడా మైత్రి దగ్గరకు వచ్చి, వదిన అందరూ కోపంగా ఉన్నారు, ఆవేశంగా ఉన్నారు, ఇలాంటి సమయంలో మాట్లాడటం కరెక్ట్ కాదు, తర్వాత మాట్లాడుకుందాం, ఇప్పుడు నువ్వు వెళ్ళిపో వదిన అని నెమ్మదిగా చెప్తుంది. దాంతో మైత్రి శోభా వంక అలాగే చూసి ఇక డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోతూ ఉండగా ఇంతలోనే మయూక, ఏయ్ ఎక్కడికి అని అడుగుతుంది. మామయ్య దగ్గరికి. కనీసం నేను చెప్పేది మామయ్య అయినా అర్థం చేసుకుంటారు అంటుంది. అప్పుడే శోభ, మీ మామయ్య ఇంట్లో లేరు అంటుంది. పక్కనే ఉండి మయూక, తప్పు చేసిన ఆ అరవింద్ షర్టు పట్టుకోవడానికి వెళ్ళాడు. కొడుకు ఏం చేసినా ముద్దు పెట్టుకుంటాడు అనుకుంటున్నావా? ఈ రోజుతో అరవింద్తో బంధం తెంపుకోవడానికి వెళ్ళారు. అలా చేయకపోతే మేమందరం నిరాహార దీక్ష చేస్తామని చెప్పాం అని అంటుంది. ఆ మాట విన్నాక మైత్రి అక్షిత దగ్గరకు వచ్చి, నువ్వు కూడా అదే చెప్పావా అని అడుగుతుంది. అవమానం జరిగింది దానికి, చెంపదెబ్బ కొట్టింది దాన్ని అని అంటుంది మయూక. ఎందుకు కొట్టాడు అని మైత్రి ఒకలా అడుగుతుంది. ఒళ్ళు పొగరెక్కి అని మయూక సమాధానం చెప్తుంది. అంతేనా, అందుకే కొట్టాడా? మాట్లాడు, సమాధానం చెప్పు అని గట్టిగా అక్షితను అడుగుతుంది మైత్రి. అప్పుడే అంజలి మైత్రితో, వదిన ఎందుకు తనని బెదిరిస్తున్నావు అని అడుగుతుంది. బెదిరిస్తలేను అంజలి, బ్రతిమాలుతున్నాను. తనని నోరు విప్పమని బ్రతిమాలుతున్నాను. తన వల్ల మన బంధాలు చెల్లాచెదురవుతున్నాయి, అందుకే నోరు విప్పమని బ్రతిమాలుతున్నాను. తను చెప్పాల్సింది ఆల్రెడీ డాడీకి చెప్పేసింది, ఇక నీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పటికే చాలా డ్రామా క్రియేట్ చేశావు, ఇక వెళ్ళు అని మయూక మైత్రితో అంటుంది. అత్తయ్య, నేను చెప్పేది నువ్వైనా విను అని మైత్రి శోభాతో అంటుంది. అరవింద్ని క్షమించే ప్రసక్తే లేదు అని శోభ కోపంగా లోపలికి వెళ్ళిపోతుండగా అప్పుడే మైత్రి అత్తయ్య, తప్పు చేసిన వాళ్ళను శిక్షిస్తానంటే నీకు సాక్ష్యం చూపిస్తా అంటూ అక్షిత వైపు చూసి అంటుంది. చూడు, ఎవరినేం చేయాలో మా డాడ్ చూసుకుంటాడు, నువ్వు ఫస్ట్ ఇక్కడి నుంచి వెళ్ళు అని మయూక కోపంగా అంటుంది. నేను అత్తయ్యతో మాట్లాడుతున్నా అని మైత్రి అంటుంది. ఈ ఇంట్లో అందరిది ఒకటే మాట అనగానే అప్పుడే శోభ మయూక ఆగు అంటుంది. మమ్మీ అది అనగానే ఆగు అంటూ మైత్రి వైపు చూసి ఏంటా సాక్ష్యం అని అడుగుతుంది శోభ. అప్పుడే మైత్రి తన ఫోన్లో ఉన్న వీడియోని శోభకు చూపిస్తుంది. శోభ వీడియో చూసి, ఛీ, ఇలాంటి వీడియో చూపిస్తావా? నువ్వు అసలు ఆడదానివేనా? మరి ఇంతలా బరి తెగించిపోయావా? నీ సంస్కారం ఎక్కడికి పోయింది అంటూ అసహించుకుంటూ మాట్లాడుతుంది. అత్తయ్య, ఇది ఫేక్ వీడియో, ఈ వీడియో వైరల్ చేసింది అక్షిత అంటూ జరిగింది మొత్తం శోభాకు వివరిస్తుంది మైత్రి. జరగని దాన్ని లేని దాన్ని అన్నింటిని కలిపి ఎడిట్ చేసి వైరల్ చేసింది అక్షితానే. ఏ తప్పు చేయకుండా నా జీవితాన్ని బజార్ను పడేసింది, మా పరువు తీసింది. ఈ నిజం తెలిసి అరవింద్ అక్షిత చెంపపగల కొట్టడం తప్ప అత్తయ్య అంటూ మైత్రి ఏడుస్తూ అడుగుతుంది. లాక్కెళ్ళి పోలీసులకు అప్పగించాల్సింది అని శోభ కోపంగా అంటుంది. ఇంత జరిగినా అన్నీ మర్చిపోయి మన బంధాలు నిలబెట్టుకోవాలనే ఆశతో ఆరాటంతో ఇక్కడికి వచ్చాను అత్తయ్య. అంతే తప్ప గొడవ చేయటానికో యుద్ధానికో కాదత్తయ్య, ప్లీజ్ అర్థం చేసుకోండి అంటూ మైత్రి ఏడుస్తుంది. ఆమె మాటలు విన్న శోభ కోపం వచ్చి అక్షిత దగ్గరకు వెళ్ళి లాగి చెంపకు పెట్టి కొడుతుంది. ఆ తర్వాత ఏం జరిగిందనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇది ఈరోజు ఎపిసోడ్.